స్వర్ణకారులకు ఏ ఇబ్బంది వచ్చినా తాను అండగా ఉంటానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన స్వర్ణకారుల ఆత్మీయ సమ్మేళనానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ స్వర్ణకారులకు వృత్తిపరంగా ఏదైనా సమస్యలు వస్తే తమ దృష్టికి తీసుకురావాలని, ప్రభుత్వంలో లేని రోజున ఆపద సమయంలో వెంట ఉన్నానని, ఇప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా తనకు ఫోన్ చేస్తే స్పందిస్తానని అన్నారు. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ పథకాల్లో అర్హులైన వారికి అందిస్తానని హామీ ఇచ్చారు. సంఘం భవనం కోసం ఐదు లక్షల రూపాయల నిధులను కేటాయిస్తామని, త్వరలోనే ఉత్తర్వులు కూడా అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు గిన్నెల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ చారి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మూడు ప్రాజెక్టులు తప్ప మన ప్రాంతానికి కాళేశ్వరం నీళ్ళు ఒక్క చుక్క కూడా రాని సందర్భంలో దాని పేరు తొంభై ఏడు వేల కోట్లు అప్పు చేసి లబ్ధి జరిగింది అనేది అంటే కేసీఆర్ కుటుంబం లబ్ధి జరిగింది, పేదలకు నష్టం జరిగింది. ఇప్పుడు మనం తెలంగాణ విడిపోయిన మీరందరూ కూడా సమాజంలో సమా సమాజాన్ని బాగా ఆలోచన చేసి ఆకలి చేసే వ్యక్తులుగా పెద్ద మనుషులను చెప్పడానికి ప్రయత్నిస్తారు. బడ్జెట్ విడిపోయినాం, ధనవంతు మనం మిగులు బడ్జెట్తో విడిపోయినాం. ఈరోజు ఆరు లక్షల మార్గాలను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిశీలిస్తున్నారు. కాంగ్రెస్ విశేష అనుభవంతో మంత్రులందరూ కూడా కలిసి మళ్ళీ తెలంగాణ ప్రభుత్వాన్ని గాడి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ మళ్ళీ పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలని చెప్పాలి. అందుకే మీరు నిరభ్యంతరంగా మీ కార్యక్రమాలు చేసుకోండి. ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ వ్యాపారాలు చేసుకోండి నిరభ్యంతరంగా. మీ వ్యాపార వర్గాలకు కూడా చెప్తున్నా, అందరి వ్యాపార వర్గాల వారికి అండగా నిలబడతానా, మీకు కూడా నేను అండగా ఉంటా. నేను మీ బిడ్డను, అవునా కదా? మన బిడ్డగా నేను ఎవరు ఎవరు ఎవరి దగ్గరకు పోయి నిలబడే దగ్గర నా నిలబడ అవసరం లేదు. మా ఇంటికి స్థాయిగా నా పక్కన మీరు కూర్చొని మాట్లాడచ్చు. నా దగ్గర ఉన్నంత ఫ్రీ మీకు ఒకరికి దొరకదు. అలాంటి వ్యక్తిత్వం ఉన్నవాడిగా మీకు చెప్తున్నా, మీరు ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నేను ఉన్నప్పుడు ఉదయం పూట ప్రతిరోజు ఎనిమిదిన్నర గంటల రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు వస్తున్నా. మీరు ఎప్పుడైనా ఏ విషయం చెప్పదలుచుకున్నా, మీకు వ్యక్తిగత కష్టం వచ్చినా, లేదు సామూహిక సామూహికంగా ఏదైనా ఇబ్బందులు చెప్పాలనుకున్నా, లేదు గ్రామంలో ఈ అభివృద్ధి చేస్తే బాగుంటుందని మీకు సలహా అనిపించి నాకు ఇవ్వాలనుకున్నా రండి, మీ సలహా ఇవ్వండి. ఆ సలహాను కూడా తీసుకొని vemulawada పట్టణ అభివృద్ధిలో మీ వంతు పాత్రను కూడా ఉండే విధంగా ఈరోజు రాజకీయంగా ముందుకు వస్తూ ఉంటారు. రండి, welcome. మీరు ఆ విధంగా కూడా ముందుకు వచ్చేటట్టు కూడా తప్పనిసరిగా మీకు మీకు తగ్గ గౌరవాన్ని కూడా ఇచ్చే విధంగా నేను నేను ప్రయత్నం చేస్తానని మాట కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి సమాజం ఈ భవనానికి కూడా డబ్బులు కావాలని అంటారు కాబట్టి
అది రెండో స్లాబ్ కావాలి మాకు.
రెండో స్లాబ్ డబ్బులు కావాలని చెప్పి అంటారు.
ఆ, ఆ.
మరి మీరు మొదటిసారి ఇక్కడికి ఆహ్వానించారు కాబట్టి తప్పనిసరిగా మీ మీ మాటను కాదనేది లేదు. కాబట్టి మీరు ఇంత పిలిచి అడిగిన తర్వాత మనకు సామాజిక భవనం అడుగుతూ దానికి సంబంధించిన అంశం కాబట్టి తప్పనిసరిగా నా తరఫున ప్రస్తుతానికి ఐదు లక్షల రూపాయలు మీకు మంజూరు చేస్తున్నా చెప్పిన మాట సందర్భంగా.
నెల రోజుల లోపల దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ కాపీలు ఎన్నికల ముందు మీరు అడిగినట్టుగా లేరు. ఎన్నికలప్పుడు కూడా మనం కలుసుకున్నట్టుగా ఎక్కువ అంటే విడివిడిగా కలుసుకున్నాము, విడివిడిగా కలుసుకున్నాం కానీ సా సామూహికంగా కలవలేము.
విడివిడిగా కలిసినాం కానీ విడివిడిగా కలిసినాం.
సామూ సామూ సామూహికంగా vemulawada పట్టణంలో సామూహికంగా vemulawada పట్టణంలో ఉన్నటువంటి అనేక కుల సంఘాలు కలిసినప్పుడు కూడా వారి వారు కూడా వారి యొక్క సమస్యలు చెప్పారు.
ఐదు అన్నది పది చేయరాదు దయచేసి.
ఒకరు బోర్డు కావాలన్నారు, ఒకరు మోటార్ కావాలన్నారు, ఒకరు అసంపూర్తిగా ఉన్న భవనానికి నిధులు కావాలన్నారు, ఒకరి దగ్గర మీలాగనే సగం స్లాబ్ ఉంటుంది మరో స్లాబ్ ఏమన్నారు. వివిధ కులాలు, వివిధ కార్మిక సంఘాలు అనేకం గుర్తున్నాయి. వాటన్నిటిని కూడా మేము ఒక ఇప్పుడే vemulawada పట్టణానికి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా అనుకున్నాం. తప్పనిసరిగా అందరికీ ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకురావాలని చెప్పి అనుకున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీరు అడుగుతున్నారు, తప్పనిసరిగా అందరికీ ఇవ్వాలి కాబట్టి, అందరికీ అందివ్వాలి కాబట్టి నేను సమానంగా అక్కడక్కడ ఎక్కడెక్కడ ఏది ఉందో పంచడానికి ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి మీకు కూడా నేను ఐదు లక్షల రూపాయలు నేను కేటాయిస్తా. బహుశా మీకు నెల రోజుల లోపల ప్రొసీడింగ్ కాగితం కూడా మా వాళ్ళు డిస్కస్ ఇస్తే, లేకపోతే నేను రాగానే మీకు చెప్తే మీరు వచ్చి తీసుకోండి, పని మొదలు పెట్టుకోండి. సరే నువ్వు అన్నట్టు మళ్ళీ మంచి చూస్తే చూద్దాం, కానీ ముందైతే మాట ఇచ్చి మాట ఇచ్చి తప్పడం బాగుండేది.
అయితే మళ్ళీ ఎంపీలో గెలితే
నా తత్వం మీకు తెలుసుకోవచ్చు.
తెలుసు తెలుసు.
మాటిచ్చి తప్పడం నా త నా తత్వం కాదు. మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉండాలి. కాబట్టి మొదటి మొదటి దఫా మీకు ఐదు లక్షల రూపాయలు నేను మంజూరు చేస్తున్నా. దాంతో మీ కార్యక్రమం భవిష్యత్తులో దేవుడు మన్నించి మీరు మేము అందరం కలిసి ముందుకు పోయినప్పుడు ఇంకెక్కడేమైనా ఉంటే తీసుకొచ్చి మీకు మీకు పెట్టే ప్రయత్నం చేస్తా. కానీ ఇప్పుడైతే ఐదు లక్షల రూపాయలకు మీరు సంతృప్తి చెందాలని మనకు ఇబ్బంది లేదు, సరిపోతుంది అనుకోండి.
మంచి అయితే అయితే
ఐదు లక్షల స్లాబ్ అయితే అనుకోండి.
ఇదివరకు కూడా ఇదివరకు ఎంపీ
ఇక కలిసి ఉందాం ఈసారి నుంచి,
మంచి ఖచ్చితంగా మీ ఎంబడే ఉంటున్నాం కదా.
ఈసారి కలిసి ఉందాం ఈ ఈ నుంచి ఈసారి నుంచి ఇక నుండి కలిసి ఉందామే. ఎన్ని రోజులు ఏమో ఏమనుకున్నాం, వా ఏమనుకుంటాం, ఈయనేమనుకుంటా చెప్పండి. ఇవ్వలేరు, ఇక ఉన్నారా?
ఎవరు లేరు,
ఇక ఇవ్వలేరు కదండి, అయిపోయా.
ఎవరు లేరు.
ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు, మన పట్టణాలకు వెళ్ళిపోయారు. ఎక్కడోళ్ళు అక్కడ మన పట్టణాలకు వెళ్ళిపోయారు. పల్లెటూరులో పట్టణం మన దగ్గర మన దగ్గర ఉండేది మనమే. నేను ఎన్నికల ముందు కూడా చెప్పిన, మళ్ళీ మనకు మనమే మంచికి చెడు కన్నా.
అంతే
ఎన్నికల తర్వాత ఉన్నది నేనే ఇక్కడ, వాళ్ళేమో మళ్ళీ ఎక్క
వెళ్ళిపోయారు.
అది మీ అందరూ చూసారు కాబట్టి ఇక మళ్ళీ ఎన్నికల ముందు అత్తరు కావచ్చు.
చూసినాం.
కాబట్టి దయచేసి ఇక వస్తే గౌరవిద్దాం, అత్తే ఛాయ తాపిద్దాం, ఇబ్బంది లేదు. వ్యక్తిగతంగా ఎవరిని కూడా మనం మర్యాదగా లోటు రానియదు. కానీ ఇలాంటి సందర్భంలో మాత్రం కలిసి ఉందాం అంటారు.
మంచి
లోపల ఉన్నటువంటి స్నేహం పోగొట్టుకుంటుందామనే మాట చెప్తున్నా.
ఎప్పటికీ ఎప్పటికి మీ ఎంబడే ఉంటాం.
దానికి అర్థమైతే ఓకే కదండి. మీరు ఎవరి ఒత్తిళ్లకు లొంగకుండ్రి, నేనున్నా.